చేశారు.
అయిపోతాయి.
ఓకే సిద్ధాంత్ గారు, అట్లనే మనం గురు సంక్రమణ వేళ ఎక్కువగా దక్షిణామూర్తిని ఎక్కువగా పూజించడం అనేది చూస్తూ ఉంటాం, ఎందుకని?
భగవద్ ధ్యానం అన్నింటికీ మంచిది. దక్షిణామూర్తి ఆయన ప్రార్థిస్తే మీకు తీరని కోరిక అనేది ఉండదు. అందుకొరకని ఏమిటంటే విద్య కావాలను, ముఖ్యంగా విద్య గురించి వారు ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో ఉత్తమమైనటువంటి ర్యాంకులు పొందటానికి, మంచి మేధాశక్తిని పొందటానికి, అందుకే మేధా దక్షిణమూర్తి అంటారు ఆయన.
అవును.
మంచి మేధస్సును పొందగలగటానికి ఆయనను మించిన దైవం లేదు. కాబట్టి ఒక దక్షిణామూర్తి స్తోత్రం కానివ్వండి, పారాయణం కానివ్వండి, జపం కానివ్వండి, అర్చన కానీ ఏది చేసినా మనకు నమ్మకంతో, విశ్వాసంతో, భక్తి ప్రపత్తులతో చేస్తే తప్పకుండా అన్ని రంగాలలో విజయాన్ని సాధించగలుగుతారు. మీకు ఒక మేధస్సు వచ్చిందనుకోండి, ఒక వ్యాపారస్తుగా మీరు ఉన్నారనుకోండి, వ్యాపారంలో మీరు మంచి ఉన్నత స్థితికి పోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మంచి ఆలోచనలు వస్తాయి, మంచి నిర్ణయాలు తీసుకుంటారు. తప్పకుండా ఏమిటంటే అది అభివృద్ధి దశలో సాగుతుంది. ఒక అధికారిగా ఉన్నారనుకోండి, మీరు తీసే ప్రతి డిసిషన్, ప్రతి నిర్ణయం కూడా మీకు కలిసి వస్తుంది, ప్రమోషన్ రావచ్చు, మీరు ఉన్నత స్థాయికి కూడా పొందే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఒక విద్యార్థి ఉన్నారనుకో, ఆయన చేస్తున్న కృషికి తగినటువంటి ఫలితాలు వచ్చి మంచి ఉత్తమ ర్యాంకులు పొందే అవకాశాలు ఉంటాయి. వ్యవసాయదారుడు ఆయన చేస్తున్నటువంటి కృషిలో మంచి ఆలోచనలు వచ్చి ఏ రకంగా ఏ పంట వేయాలి, ఎప్పుడు ఏ రకమైనటువంటి ఈ మందులు వాడాలి, ఇవన్నీ ఏమిటంటే ఆయనకు ఆలోచనలు వచ్చి మంచి పద్ధతులు ఏమిటంటే దాంట్లో కూడా పురోభివృద్ధి పొందగలుగుతారు. ఈ రకంగా ఏ రంగంలో చూసినా, ఏ రకంగా ప్రయత్నం చూసినా అన్నిట్లలో సఫలీకృతం అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి అందుకే ప్రతి ఒక్కరు కూడా ఆ మేధస్సు ఒకటి బాగుంటే ప్రపంచంలో దేన్నైనా మనం జయించగలుగుతాం. కాబట్టి ఆ మేధస్సు కొరకు ప్రయత్నం చేయాలంటే మేధా దక్షిణమూర్తిని మించినటువంటి దైవం ఎక్కడా లేదనేది అందరి యొక్క పురాణాలలో, శాస్త్రాలలో చెప్పడం జరిగింది. అందరూ కూడా దాన్ని పాటిస్తున్నారు కూడా.
ఓకే. ఓకే.